తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీలో భాగంగా ఫ్యాక్స్ వర్దనపేట రాయపర్తి మరియు కొల్లంపల్లి సొసైటీ పరిధిలోని రుణమాఫీ అయిన పలు గ్రామాల నలభై నాలుగు మంది రైతులకు ముప్పై లక్షల ఇరవై వేల రూపాయల కొత్త పంట రుణాల చెక్కులను తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అర్బన్స్ బ్యాంక్ చైర్మన్ మారినని రవీందర్ రావుతో కలిసి పంపిణీ చేసిన గౌరవ వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వ్యవసాయ కార్యకలాపాలకు స్థిరంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల కోసం రుణమాఫీ అమలుకు శ్రీకారం రుణమాఫీ ద్వారా రైతులకు డబ్బులను త్వరతగతిన రైతులకు అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు రుణమాఫీ కానీ రైతులు ఎవరైతే ఉన్నారో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు కొన్ని చిన్న సమస్యల వల్ల ఆలస్యం జరుగుతుంది అంతేకాని వేరే కారణాలు ఏమీ ఉండవు రుణమాఫీ కానీ రైతులు నేరుగా వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్తే సమస్యను వెంటనే పరిష్కరించి రుణమాఫీ అయ్యే విధంగా అధికారులు చర్యలు చేపడతారు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్యాంక్ సిబ్బంది రైతులకు సహకరించాలని అన్నారు

మున్సిపల్ చైర్మన్ అంగోత్ర అరుణ గారు రాజేష్ కన్న గారు దేవేందర్ రావు గారు బ్లాక్ బ్యాంక్ మేనేజర్ సమత గారికి స్థానిక మున్సిపల్ కౌన్సిలర్లు కోఆపరేషన్ సభ్యులు ఎగ్జెట్లు ఎంపీటీసీలు సర్పంచ్లు మరియు వివిధ సీనియర్ నాయకులకు మరియు పట్టణాధ్యక్షులు మండలాధ్యక్షులకు అలాగే ఎస్సీసెల్ ఎస్టీసెల్ బీసీసెల్ రైతు పక్షపాతి అయిన మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఉన్న రైతు నాయకులకు ఫ్లాగ్ సిబ్బందికి బ్యాంక్ సిబ్బందికి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు ఏదైతే అపారమైన నమ్మకంతో నా పైన పెట్టిన బాధ్యత మీరందరూ నాపైన నమ్మకంతో నన్ను గెలిపించిన మీ పేరు పేరున రైతన్నలకు మా నాయకులకు నేను నమస్కారం మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా గౌరవ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారి సమక్షంలో ఈ రైతు రుణమాఫీ కోసం ఏ విధంగా చేయాలి ఎలా ప్రాణికత తీసుకోవాలని తక్షణమే అందరు ఎమ్మెల్యేలను పిలిచి మీటింగ్ చేయడం జరిగింది ఆ మీటింగ్ లో మీ అందరం కూడా సముఖంగా మాకు వద్దు మాకు ఎమ్మెల్యేలకు పొరపాటున కూడా బ్యాంక్ లో డబ్బులు పడితే తిరిగి తెచ్చి మళ్ళీ మీ ఖచ్చానకు అప్పచిద్దామని అందరం తీర్మానం చేసి అన్నగారి యొక్క మాట ప్రకారంగా ఏదైతే రైతు నిజమైన రైతులు ఎల్లవేళలా ఆ పొలం పైన ఆ భూమి పైన నమ్మకంతో చేసే రైతుకు అండగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా తప్పు జరగకుండా మేము అందరం ఏకాగ్రీవంగా ఎమ్మెల్యే ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు బద్ద డబ్బులు రైతు భరోసా వద్దు రైతు రుణమాఫీ వద్దు అని తీర్మానం చేసి ఏదైతే సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి యొక్క మాట ప్రకారంగా రాహుల్ గాంధీ మన యొక్క వరంగల్ జిల్లాలో రైతు వేదిక పైన ఇచ్చిన వాగ్దానాన్ని అది ఒక క్రమబద్ధి క్రమ పద్ధతితో ఆరు నాకులు నిద్ర లేకుండా బట్టి విక్రమాక గారు